Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కృష్ణ మురారి ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్యుమెంట్స్ మీద సరోగసికి మేము ఒప్పుకుంటున్నాం, ఒక గర్భాన్ని అద్దెకి తీసుకోబోతున్నామని చెప్పేసి సైన్ అయితే చేసేస్తారు. ఇక కృష్ణ అయితే ఆరాటపడిపోతూ, డాక్టర్ ఆ మదర్ ఎవరో చెప్తారా? ఎందుకంటే నా పుట్టబోయే బిడ్డకు తను 9 నెలలు మోస్తుంది కదా, తనని కూడా మేము అలానే కంటికి రెప్పలా చూసుకోవాలి కదా, ప్లీజ్ డాక్టర్ ఆ మదర్ ఎవరో చెప్తారా అని చెప్పేసి అనగానే కృష్ణ గారు మీరు మరీ ఇలా అడుగుతుంటున్నా నన్ను మొహమాట పెడుతున్నారండి, కానీ ఇవి మా హాస్పిటల్స్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మీరు కూడా ఒక డాక్టర్, సో మీరు నాకు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మిగతా ప్రాసెస్ అంతా కూడా రేపు కంప్లీట్ చేయాలి, సో ఇవాళంతా కూడా మీరు స్ట్రెస్గా ఫీల్ అవ్వకోకుండా హ్యాపీగా ఉండండి. రేపు మీ ఇద్దరి దగ్గర నుంచి మేము హార్మోన్స్ని కలెక్ట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మిగతా ప్రాసెస్ కోసం రేపు హాస్పిటల్కి వద్దురు అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తారు. సరే అని చెప్పేసి కృష్ణ మురారి బయటకు రాగానే, ఏంటి ఏసీపీ సార్ ఇలా తీసుకొని వచ్చేసారు, ఇంకొంచెం రిక్వెస్ట్ చేస్తే చెప్పేసేదేమో కదా ఆ మదర్ ఎవరని అని చెప్పి అనగానే, కృష్ణ ఎందుకని చెప్పేసి ఇలా మాట్లాడుతున్నావు, నేను తెలుసుకుంటాను, మన కోరిక అదే కదా, మన బిడ్డ ఎవరి గర్భంలో పెరుగుతుందో తెలుసుకోకపోతే ఎలాగా, ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు, కాబట్టి నువ్వైతే ఇంటికి వెళ్ళిపో, ఆ తర్వాత అంతా నేను చెప్తాను, అసలే ఇంతసేపు ఏంటి అని చెప్పేసేసి మళ్ళీ పెద్దమ్మ హాస్పిటల్కి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఇదిగో ఇదంతా తెలిసిపోతుంది, కాబట్టి నిన్ను డ్రాప్ చేసేసి నేను పని మీద బయటికి వెళ్ళానని చెప్పు, సరేనా అని అనగానే, సరే ఏసీపీ సార్, మీరు అదేదో త్వరగా కనుక్కొని నాకు గుడ్ న్యూస్ చెప్తారని 1000 కళ్ళతో వెయిట్ చేస్తూ ఉంటాను, సరేనా అని చెప్పేసి కృష్ణ అయితే క్యాబ్లో ఇంటికైతే వెళ్తూ ఉంటుంది. ఇలా ఇంటికి వెళ్తున్న కృష్ణ క్యాబ్లోనే ఆ మదర్ ఎవరో కదా, మాకు గర్భాన్ని ఇస్తున్న ఆ తల్లికి చేతులెత్తి నమస్కరించాలి, తనను జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రేమతో చూసుకోవాలి, తల్లి ఆనందంగా ఉంటేనే కదా లోపల బిడ్డ కూడా హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి కృష్ణ మురిసిపోతూ ఉంటుంది. తీరా అయిన తర్వాత కృష్ణ ఇంటికి వెళ్ళంగానే, కృష్ణ డాక్టర్లు ఏం చెప్పారు, నా వంశానికి రాబోతున్న వారసుడు ఎలా ఉన్నాడంట అని చెప్పేసేసి భవానీదేవి అడుగుతూ ఉంటుంది. అంతా పర్వాలేదత్తయ్య, అంతా బాగానే ఉంది అని అన్నారు. ఏసీపీ సార్కి ఏదో చిన్న వర్క్ ఉందని నన్ను డ్రాప్ చేసి వెళ్ళారు అని అనగానే, సరే అయితే రేవతి, కృష్ణ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, రేవతి నీకు జ్యూస్ తీసుకుని వస్తుంది అని చెప్పేసి కృష్ణనైతే పైకైతే వెళ్ళమని చెప్తారు. ఇక రజని అనుకుంటూ ఉంటుంది, అమ్మో ప్రపంచంలో ఇంకెవ్వరూ తల్లి కాలేదు, ఈవిడ ఒక్క కోడలే తల్లి అయినట్టు భవానీదేవి మరీ చూపించేస్తుంది మా వదిన ప్రేమ. ఇక ఈ ఇంటికి నా కూతురు కూడా కోడలు కాబోతుంది, కాబట్టి ఈ ప్రేమ అంతా నా కూతురుకు మాత్రమే దక్కాలి. ఈ ఇంట్లో ఈ ప్రేమ, భవానీ చూపిస్తున్న ఈ ప్రేమతోటి కృష్ణకు పొగరు, అహంకారం నెత్తికెక్కిపోయినాయి. నెత్తికెక్కిపోవటంతోనే నాలాంటి వాళ్లకు గౌరవం ఇవ్వటం లేదు. కాబట్టి ఈ ఇంట్లో అన్ని విరుద్ధం అయిపోవాలి. నా కూతుర్ని ఆదర్శకి ఇచ్చి పెళ్ళిని చేసిన తర్వాత అప్పుడు కృష్ణను ఎక్కడ కూర్చోబెడతానో అక్కడ కూర్చోబెడతాను అని రజనీ అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా మన మురారి పరిమళకైతే ఫోన్ చేసి, ఇక పరిమళ కృష్ణకు తెలిసిపోయింది, కృష్ణ సరోగసికి వెళ్దామనుకుంటుంది, డాక్టర్ అయితే సరోగసి మదర్ ఎవరో చెప్పటం లేదు అని చెప్పేసి చెప్పటంతో నేనంతా చూసుకుంటాను లేరా మురారి, నువ్వు హాస్పిటల్కి వెళ్ళు, తను ఎవరో తెలుసుకొని తీరుతాను, నీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని అనగానే thank you పరిమళ అని చెప్పేసి ఇక వెంటనే మురారి డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ గారు, నేను మురారిని, పరిమళ మేడం ఇప్పటికే మీకు ఫోన్ చేసి ఉంటుంది కదా అని అనగానే yeah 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 Parimala madam phone చేశారు, తను కూడా ఆన్ the way already వస్తుంది, సో నీకు తనని పరిచయం చేస్తాను అని చెప్పేసి అనగానే అవునా డాక్టర్, సరే అయితే నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పేసి మురారి కృష్ణకైతే ఫోన్ చేస్తాడు. ఇక వెంటనే హలో ఏసీపీ సార్, మీ ఫోన్ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నాను, త్వర త్వరగా ఆ మదర్ ఎవరో చెప్పండి అని అనగానే కృష్ణ, డాక్టర్ గారు ఒప్పుకున్నారు కృష్ణ, పరిమళ రికమెండేషన్తో నువ్వు అనుకున్నది సాధించబోతున్నాం, తను ఆన్ the way అంట, ఇంకో 5 మినిట్స్లో తను ఎవరో తెలిసిపోతుంది, సో మనం ఫుల్ హ్యాపీ అని అనగానే అవునా ఏసీపీ సార్, సరే ఏసీపీ సార్, నిజంగా నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, ఉంటాను అని చెప్పేసి కృష్ణ అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఈ లోపల డాక్టర్ లోపల వాక్ చేసుకుంటూ ఉంటారు. మురారి వచ్చేసేసి హాస్పిటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటాడు కదా, ఈ లోపల అక్కడికి వచ్చేసేసి ముకుంద అయితే హాస్పిటల్కి వస్తుంది. ఇంతలో మురారి ముకుందని చూసి, ముకుంద నువ్వేంటిక్కడ అని చెప్పేసి అనగానే, అదే ముకుంద నీకు తెలుసు కదా కృష్ణ నేను సరోగసికి వెళ్దామనుకుంటున్నామని, కానీ డాక్టర్ నిన్నటిదాకా ఆ మదర్ ఎవరో చెప్పటానికి వీలు కుదరదు అని అన్నారు. ఈరోజు డాక్టర్ ఆన్ the way తను వచ్చేస్తుంది అన్నారు, సో తన కోసమే వెయిట్ చేస్తున్నాను ముకుంద అని చెప్పేసి మురారి చెప్పంగానే, అయినా ఆ సరోగసి మదర్ ఎవరో తెలుసుకొని ఏం చేస్తారు మురారి సార్ మీరు అని చెప్పేసి ముకుంద అయితే అంటుంది. అదేంటి ముకుంద అలా మాట్లాడుతున్నావు, తను మా ప్రాణం, మా బిడ్డ మా ప్రాణం అంటే మా బిడ్డను మోస్తున్న ఆ తల్లి కూడా మా ప్రాణమే అవుతుంది కదా, తనని కళ్ళల్లో పెట్టి చూసుకుంటాను, ప్రాణాన్ని ప్రాణంగా తనని మేము జాగ్రత్తగా చూసుకుంటాం, అందుకని తను ఎవరో అని తెలుసుకోవాలని ఆరాటపడుతున్నాం అని అనగానే, తనని ప్రాణంగా చూసుకుంటారా మురారి సార్ నిజంగా అని అనగానే, అవును ప్రాణాతి ప్రాణంగా చూసుకుంటాం అని చెప్పేసేసి మురారి చెప్పంగానే ఇక వెంటనే ముకుంద ప్రామిస్ చేసి మీ మీద ప్రామిస్ సార్, ఆ సరోగసి మదర్ ఎవరో కాదు నేనే అని చెప్పేసేసి చెప్పంగానే ముకుందా అని చెప్పేసేసి మురారి అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. అవును సార్, నేను నిజం చెప్తే మీరు నమ్మరనే నేను మరీ పర్టికులర్గా మీ మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను. నేనే సరోగసి మదర్ని, నేనే ముందుకు వచ్చాను అని చెప్పేసి అనగానే ఇంతలో అసలు ఇలాంటి నిర్ణయం నువ్వు తీసుకోవడం ఏంటి అని అనగానే, మీరు సరోగసి కోసం ఇంటికి డాక్టర్ వచ్చినప్పుడు నన్ను అనుమానించారు, కానీ నేను ఆ రకం కాదు కృష్ణ, మీరు సంతోషంగా ఉండటం కోసం మాత్రమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఇంట్లో వాళ్లకు ఎప్పుడు తెలుస్తుందో అప్పటిదాకా నేను ఈ నిజాన్ని బయట పెట్టుకోకుండా ఉంటాను. ఆ సరోగసి మదర్ని నేనే సార్, నేనే అని చెప్పేసి అనగానే, అసలు ముకుంద నీకు ఇంకా పెళ్ళి కూడా కాలేదు కదా, నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం కరెక్ట్ కాదు, ఇది నీ లైఫే స్పాయిల్ అయిపోతుంది, రేపొద్దున ఈ విషయం తెలిస్తే నీకు ఎలా పెళ్ళవుతుంది చెప్పు అని అనగానే, పిచ్చి మురారి, పెళ్ళవడం ఏంటి, నువ్వే నా సొంతం అయిపోతావు, నేను సరోగసి ద్వారా మనిద్దరికి పిల్లల్ని పుట్టించేటట్టు చేస్తాను. ఇక తర్వాత ఎవరు ఎన్ని రకాలుగా నా దగ్గరికి వచ్చినా DNA test చేపించి బిడ్డకు తల్లిదండ్రులు మనిద్దరమే కాబట్టి నా మెడలో నువ్వు మూడు ముళ్ళు వేస్తావు, భార్యాభర్తలుగా మనిద్దరమే ఆ ఇంట్లో కొనసాగుతాం. కృష్ణ మోసపోతుంది, కృష్ణ భరించలేక నేను ఎలా అయితే ట్రాక్ దగ్గరికి వెళ్ళి పడ్డానని నటించానో కృష్ణ మాత్రం నిజంగానే వెళ్ళి రైలు పట్టాల మీద దూకి చావటం ఖాయం అని చెప్పేసి ముకుంద తన మనసులో అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతుంది. అయితే ఇలా ఉండంగా మురారి, వద్దు ముకుంద, నీ లైఫ్ని మేము స్పాయిల్ చెయ్యం, ఇక నిన్ను ఆదర్శ్ కూడా ఇష్టపడుతున్నాడు. ఈ విషయం ఆదర్శ్కి తెలిస్తే వాడికి ఇప్పటికే కృష్ణ మీద చాలా కోపంగా ఉంది. ఒక నెల తర్వాతైనా ఈ నిజం ఆ ఇంట్లో వాళ్ళందరికీ తెలుస్తుంది. అప్పుడు ఆదర్శ్ ఇంకా ఫీల్ అవుతాడు. సో ఇటువంటివన్నీ నాకు వద్దు, నేను ఇంకెవరినైనా మదర్ని చూసుకుంటాము, కొంచెం లేట్ అయితే లేట్ అవుతుంది అంతే కదా అని అనగానే, సార్ మురారి సార్, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? మీరు ఇలా ఒప్పుకోరని నేను అసలు ఇప్పటిదాకా డాక్టర్ దగ్గర చెప్పొద్దు అని అన్నాను, కానీ మీరే పరిమళ మేడంకి ఫోన్ చేసి రికమెండేషన్ యూస్ చేసి ఇప్పుడు నన్ను తెలిసేటట్టు చేశారు. అసలు మీతో కాదు డిస్కషన్, ముందు నేను వెళ్ళి డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి వస్తాను ఉండండి అని చెప్పేసేసి ఇక ముకుంద అయితే లోపలికి వెళ్ళిపోతుంది. అయ్యో ముకుంద, ఒక్క నిమిషం ఆగు, నేను చెప్పేది విను అని అనగానే, డాక్టర్ నేను సరోగసి మదర్ని ఎక్కడ సైన్ చేయాలి అని చెప్పేసి అనగానే డాక్టర్ అయితే ఫైల్ ఇస్తారు. ఆ ఫైల్ మీద ముకుంద వచ్చేసేసి సైన్ అయితే చేసేస్తుంది. అయ్యో ముకుంద నా మాట విను అని అనగానే సైన్ కూడా చేసేసాను సార్, ఇక చక్కగా మీ ఇద్దరి బిడ్డ నా కడుపులో పెరుగుతుంది, 9 నెలలైన తర్వాత మీ వంశాన్ని నా చేతులతో మీ చేతుల్లో పెడతాను సరేనా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మురారి షాక్ అయిపోతాడు. 1 మినిట్ సార్, ఈ నిజాన్ని కొంతకాలం కృష్ణ కూడా చెప్పకండి, ఎందుకంటే కృష్ణ కూడా ఎందుకని చెప్పేసి నా లైఫ్ స్పాయిల్ అయిపోతుందని తాను కూడా బాధపడుతుంది అని చెప్పేసి అనగానే సరే అయితే చూద్దాం అని చెప్పేసి మురారి సైలెంట్గా అయితే అక్కడి నుంచి వచ్చేస్తాడు.
ఇక తర్వాత కట్ చేస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత కృష్ణ, ఏసీపీ సార్ అప్పుడనగా ఫోన్ చేశారు, ఇప్పుడు ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏమీ మాట్లాడుకోకుండా అలా సైలెంట్గా ఉంటే ఆ మదర్ ఎవరన్నది ఎలా తెలుస్తుంది ఏసీపీ సార్? నేను ఎంతలా వెయిట్ చేస్తున్నానో తెలుసా అని చెప్పేసేసి కృష్ణ అంటూ ఉంటుంది. ఏసీపీ సార్ మిమ్మల్ని చూస్తుంటుంటే ఏంటో మదర్ ముందుకు రాలేదేమో అనిపిస్తుంది. ఏసీపీ సార్ ఎవరు ముందుకు రాలేదా? నాకు చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారా? డాక్టర్ వచ్చారని చెప్పారు కదా, త్వరగా ఏంటో చెప్పండి ఏసీపీ సార్ అని అనగానే కృష్ణ, పెద్దమ్మ మన స్వార్థం చూసుకోమని చెప్పింది, కానీ ఈరోజు మనలానే స్వార్థం లేని మనిషి ఇంకొకరు ఉన్నారని అనిపిస్తుంది అని అనగానే, ఎవరు ఏసీపీ సార్ అని చెప్పి అనగానే ముకుంద అని చెప్పేసి అనగానే, ఏంటి ముకుందానా అని చెప్పేసి అనగానే, అవును కృష్ణ అవును, మన సరోగసికి ముందుకు వచ్చింది తానే, కాకపోతే తను ఈ నిజం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు, ముఖ్యంగా నీకు చెప్పొద్దు అనింది. కానీ నీ దగ్గర ఎప్పుడు నేను అబద్ధం చెప్పలేదు, అందుకని ఈ నిజాన్ని నీకు చెప్పేస్తున్నాను. తనకి నేను వద్దు అన్నాను, అసలే నువ్వు పెళ్లి కాని అమ్మాయివి అని చెప్పేసి తనకి ఎన్నో రకాలుగా చెప్పి చూశాను, అయినా బలవంతంగా సైన్ చేసేసింది కృష్ణ. ఇప్పుడు రేపు మనం హార్మోన్స్ అన్నిటినీ కూడా రిలీజ్ చేయవలసింది తన గర్భంలోకి అని చెప్పేసి చెప్పంగానే మన కృష్ణ షాక్ అయిపోతుంది. ఏసీపీ సార్, మీరా ఇంత పెద్ద చేసిందా? అసలు మీరా ఇలా ఎందుకు చేసిందో నాకు అర్థం కావటం లేదు. అయినా ఒక పెళ్లి కాని అమ్మాయి ఇలా ముందుకు రావటం అంటే నేను దాన్ని భరించలేకపోతున్నాను. తను అలా ఎందుకు వచ్చిందో నాకు అర్థం కావటం లేదు. తన వెనకాతల ఏదైనా బలమైన కారణం ఉండొచ్చు. ఒక వ్యక్తి మీద ప్రేమ అభిమానం అనేది ఎవరికైనా ఉంటాయి ఏసీపీ సార్, కానీ వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి మరీ ఒకరి మీద అంత ప్రేమ చూపిస్తున్నారు అంటే దాని వెనకాతల ఏదో బలమైన కారణమే ఉండొచ్చు. అలా అని మనం మీరాతో అంతకుముందు పరిచయం కూడా లేదు, ముకుంద ఫ్రెండ్ మాత్రమే. అటువంటి ముకుంద ఫ్రెండ్ మీరా తన లైఫ్ని స్పాయిల్ చేసుకొని పెళ్లి కాని ఒక అమ్మాయి ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంది అంటే నాకేం అర్థం కావటం లేదు. కానీ డబ్బు అవసరపడిందా అని అంటే తనకు ఒక అనాథ, తల్లిదండ్రులు ఎవరూ లేరు. మరి ఇదంతా ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావటం లేదు ఏసీపీ సార్. కానీ ఇదంతా నాకు ఎందుకనో నచ్చటం లేదు ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ అంటూ ఉంటుంది. అయ్యో కృష్ణ, నేను చెప్పి చూశాను, తను డాక్యుమెంట్స్ మీద కూడా సైన్ అయితే చేసేసింది. కావాల్సి వస్తే ఆ డాక్యుమెంట్స్ మొత్తాన్ని కూడా నేను ఫోన్లో ఫొటోస్ కూడా తీసుకొని వచ్చాను, రేపు ప్రాసెస్ ఉంది, ఇదిగో కృష్ణ చూడు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కృష్ణ చూసి మంచం మీద కుప్ప కూలిపోతుంది. ఏమైంది కృష్ణ, ఇప్పటిదాకా విన్నావు, మళ్ళీ ఇప్పుడు ఏమైంది అని చెప్పేసి మురారి అయితే అడుగుతూ ఉంటాడు. ఏసీపీ సార్, నాకెందుకో ఆ మీరాని అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు అని అనగానే, ఏమైంది, మీరా మనకి ఇంటికి వచ్చినప్పటి నుంచి అంతా మంచి చేసింది కదా అని అనగానే, తన పేరు మీరా, కానీ మన ఆదర్శ్ ముకుందాని పేరును మార్చాడు. కానీ తను డాక్యుమెంట్స్ మీద ఏమని సైన్ చేసిందో చూసారా? దట్టు తన సంతకం ఎలా ఉందో చూసారా అని చెప్పేసేసి కృష్ణ చూపిస్తుంది. ఒక్కసారిగా జూమ్ చేసి మురారి చూడంగానే మురారి సైతం ఆశ్చర్యపోతాడు. అవును, తిను ముకుందని సంతకం చేసిందేంటి? మీరా అని కదా సైన్ చేయాలి, అందులోనూ కూడా అది మన ముకుంద సైనే ఏసీపీ సార్, మీరు మర్చిపోయారా? ముకుంద ఎలా అయితే సైన్ చేస్తుందో అచ్చం ఈ సైన్ కూడా అలానే ఉంది. అందులోనూ మీరా అని సైన్ చేయకోకుండా ముకుందనే సైన్ చేసింది. నాకేమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే, అవును కృష్ణ, ఇది ముకుంద హ్యాండ్ రైటింగే, నాకు బాగా తెలుసు అని చెప్పేసి మన మురారి కూడా అంటూ ఉంటాడు. అంటే ఏమంటావు కృష్ణ అని చెప్పేసి అనగానే, ఏసీపీ సార్ మీకు గుర్తుందా, తను మన ఇంటికి వచ్చిన ఫస్ట్ రోజు భోజనం చేస్తుంటుంటే అచ్చం మా ముకుంద కలుపుకొని తింటున్నట్టే తింటున్నావని చెప్పాను. అందులోనూ కూడా మన ముకుంద ఏవైతే ఇష్టపడేదో ఒకప్పుడు తను ఇంట్లో అటువంటివే ఇష్టపడుతుంది. ముకుంద లాంటి ఇష్టమైన సంగతులే తన దగ్గర కూడా ఉన్నాయి. కానీ తన ఫ్రెండ్ మీరా, ఇదంతా ఎలా జరుగుతుందో నాకు అర్థం కావటం లేదు ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, సరే అయితే కృష్ణ ఇప్పుడు ఏం చేద్దాం, తనను అనుమానించాల్సి వస్తుంది. ఎంత మనం అనుమానించకూడదు అనుకున్నా కూడా తన ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరిపిన కార్యక్రమాలన్నీ చూస్తుంటుంటే తనని అనుమానించాల్సే వస్తుంది. కానీ ఇప్పుడు మనం అనుమానించి ఏం సాధిస్తాం, ఎలా తనని మనం డిసైడ్ చేస్తాం అని చెప్పేసి అనగానే, ఏసీపీ సార్ తను రూమ్లో ఉండుంటుందా, తనతో మాట్లాడదాం పదండి ఒకసారి వెళ్ళి అని చెప్పేసి ఇద్దరు లోపలికైతే వెళ్తారు. కానీ ముకుంద అక్కడైతే ఉండదు. ఎందుకంటే శ్రీనివాసరావు గారిని కలిసి, నాన్న నేను తల్లిని కాబోతున్నాను నాన్న, నీ ఆశీర్వాదం నాకు కావాలి అని చెప్పేసి శ్రీనివాసరావు గారితో చెప్తుంది. అదేంటి బేబీ తల్లివి కావడం ఏంటి అని అనగానే, అవును నాన్న నేను తల్లిని కాబోతున్నాను, తండ్రి నిన్ను ప్రేమించిన మురారిని నాన్న, ఇన్నాళ్ళకి దేవుడు నాకు ఒక వరాన్ని అయితే ఇచ్చాడు నాన్న అని చెప్పేసి ముకుంద అయితే వాళ్ళ నాన్నతో జరిగిందంతా చెప్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత I love you Murari అని చెప్పేసేసి ఒక బోర్డు మీద రాసి ఉంటుంది. ఆ పేపర్ వచ్చేసి వీళ్ళకైతే కనిపిస్తుంది. ఇదేంటిది I love you Murari అని చెప్పేసి అనుంది అని చెప్పేసి కృష్ణ ఇంకా షాక్ అయిపోతుంది. ముకుంద గదిలో అడుగుపెట్టినప్పటి నుంచి అడుగడుక్కి ఒక ట్విస్టే. ఎందుకంటే అక్కడ ఉన్నది మీరా, కానీ ముకుంద ఫ్రెండ్ అయినా కూడా ముకుంద ఎలా ప్రవర్తించిద్ది, మురారి I love you చెప్పటం, మురారి ఫోటోలు దాచుకోవటం ఈ రకంగానే అనిపిస్తూ ఉంటుంది. కృష్ణకు అనుమానం అనేది ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక వెంటనే మురారి వచ్చేసేసి అక్కడ ఉన్న పర్సనల్ డైరీని అయితే చూస్తాడు. కృష్ణ పర్సనల్ డైరీ అని చెప్పేసి అనగానే వద్దు ఏసీపీ సార్ అని అంటూ ఉంటుంది. పిచ్చిదానా, మనకు పెద్దమ్మ ఏం చెప్పింది, స్వార్థంతో అందరి మంచితనం కోసం ఇప్పటిదాకా మనం చూసాం, కానీ ఇప్పుడు మన మన సంతోషం చూసుకోవాలి అంటే ఇటువంటి పనులు చేయక తప్పదు కృష్ణ. ఎందుకంటే ఒకసారి నిన్ను నేను మోసపోయాను. మనం ఇంతవరకు భార్యాభర్తలమైనా కూడా పెళ్ళైన కానించి ఎన్నో క్షోభలు అనుభవిస్తూ వచ్చాం ముకుంద కారణంగా. ఇప్పుడు నాకు అనుమానం వస్తుంది అని చెప్పేసేసి మురారి అయితే డైరీని ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. కృష్ణ కూడా చూస్తూ ఉంటుంది. కృష్ణ మురారిలు ఇద్దరూ కూడా ఇంటికి మీరాలాగా వచ్చిన అమ్మాయి ఎవరో కాదు, అసలు ముకుంద చచ్చిపోలేదు, మీరాలాగా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఇంటికి వచ్చి మురారిని సొంతం చేసుకోవటం కోసం ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కృష్ణ ఇంటికి వారసుల్ని ఇస్తుంది అని అంటే అది భరించలేక శ్రీరామనవమి రోజు పానకంలో ట్యాబ్లెట్ వేసి కృష్ణ గర్భసంచి డ్యామేజ్ అయ్యేటట్టు చేసి సరోగసికి వెళ్తే తను సరోగసి మదరుగా ఉండి ఇక మురారి తండ్రిగా తన డిఎన్ఏనే ఇక ఎక్కించుకొని కృష్ణను తల్లిని కాకోకుండా ఆ స్థానంలో తల్లి స్థానంలో ముకుంద వచ్చేయాలి అని చెప్పేసేసి మన డైరీలో రాసిన ముకుంద లెటర్స్ అన్నీ కూడా చదివేసేసి ఒక్కసారిగా కృష్ణ మురారీలు షాక్ అయిపోతారు. డైరీని కింద పడేసేసి మురారి అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటేసిపి సార్, నాకు ఆ మీరా మీద ఫస్ట్ నుంచి అనుమానం వస్తూనే ఉంది. ఇప్పుడు మీరా ముకుందాని మనకి పూర్తిగా అర్థమైపోయింది. ఇక నుంచి మన జాగ్రత్తలో మనం ఉండాలి. సరోగసి ద్వారా చేసి నాకు ఇప్పటికే బిడ్డలు పుట్టుకోకుండా చేసి సరోగసి ద్వారా తల్లి స్థానాన్ని తాను తీసుకోవాలనుకుంది. ముకుందకు మనం బుద్ధి చెప్పే సమయం వచ్చేసింది ఏసీపీ సార్, వచ్చేసింది అని చెప్పేసేసి డైరీని అక్కడ పెట్టేసేసి కృష్ణ మురారులు ఇద్దరు కూడా అక్కడి నుంచి బయటకు వచ్చేసేసి రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. ఇద్దరు చాలాసేపు ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు మురారి అనుకుంటూ ఉంటాడు, కృష్ణ నిన్ను అమ్మ స్థానాన్ని దూరం చేసిన ఆ ముకుంద ఆ చంప ఈ చంప పగలకొట్టి నిజంగానే నాకు తనని తోసేయాలనిపిస్తుంది అని అనగానే, అలా చేస్తే ఇప్పుడు ఏమొస్తుంది ఏసీపీ సార్, కానీ ముకుందకు జీవితం మీద మనం దెబ్బ కొట్టాలి. తనకి ఈ జన్మలోనే కాదు ఎన్ని జన్మలు ఎత్తినా ఆదర్శే తన భార్య భర్తగా అనేసి అంగీకరించాలి. ముందు ఆదర్శ్ పాపం ఎంతగానో బాధపడుతున్నాడు కాబట్టి ముకుంద కొమ్ములు వంచాలి. మనం ఇద్దరం ఏదో ఒకటి చేయాలి, సరోగసిని క్యాన్సిల్ చేసుకోవాలి ఏసీపీ సార్ అని చెప్పేసేసి కృష్ణ చెప్తూ ఉంటుంది. కానీ ముకుందను దాటుకోవటం కోసం సరోగసిని క్యాన్సిల్ చేసుకుంటున్నాం. ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. పెద్దత్తయ్యకు వారసుల్ని ఇస్తాను అని చెప్పాను. ఇప్పుడు ఈ ముకుంద చేసిన పనితోటి మనకు కూడా పెద్దత్తయ్య అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి ఏసీపీ సార్ అని చెప్పేసేసి ఇద్దరు కూడా ముకుంద చేసిన అన్యాయాన్ని మోసాన్ని గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. అయితే తర్వాతి ప్రోమోలో ఏం జరుగుతుంది అంటే మన మురారి తాగేసిన ఆదేశ్ని రెచ్చగొడుతూ ఉంటాడు. ఆ ఇంటికి వచ్చిన మీరా నిన్ను లెక్క చేయటం నట్టు ఉంది. అప్పుడు అలానే ముకుందను నువ్వు దూరం చేసేసుకున్నావు. ఇప్పుడు కూడా ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకునే లోపల ఎవడో ఒకడు నేను ప్రేమించాను అని చెప్పేసి పెళ్లి చేసుకుని తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడు కూడా ఇలానే చూస్తూ తాగుడుకు బానిస కావాల్సి వస్తుంది. కాబట్టి నువ్వు ఆ అమ్మాయి సొంతం కావాలి అంటే నువ్వు ఒకే ఒక పని చేయాలి అని చెప్పేసి మురారి తాగకోకుండా ఆదర్శ్కి ఫుల్లుగా తాగించేసేసి రెచ్చగొడుతూ ఉంటాడు. చివరాఖరుకు ఏం చేయాలరా, ఏం చేయాలి, నేను చెప్తుంటుంటే వింటుంది, కానీ తర్వాత తన నుంచి ఎటువంటి అభిప్రాయము చెప్పటం లేదు అని అనగానే ఇక అభిప్రాయాలు గిభిప్రాయాలు ఇంకేమీ లేవు, తను నీ భార్య కావాలి అంతే. కాబట్టి తను ఏ నావెలో ఏ డైరీనో రాసుకుంటున్నప్పుడు సైలెంట్గా వెళ్ళి వెనక నుంచి మంగళసూత్రం వేసేసి మెడలో మూడు ముళ్ళు వేసేసేయ్ అని చెప్పేసి మన మురారి అయితే ఆదర్శ్కి చెప్తాడు. ఇదేదో బాగుందిరా, ఆ తర్వాత మీరా నేను ఒకరోజు మాట్లాడుకోకుండా ఉండొచ్చు, రెండో రోజు నుంచి నా మీద ప్రేమ చూపిస్తుంది, పూర్తిగా నాకు మాత్రమే సొంతమవుతుంది. అప్పుడు ముకుంద చేజారిపోయినట్టు ఇప్పుడు నాకు ఈ మీరా చేజారిపోకుండా ఉంటుంది, నువ్వురా ఫ్రెండ్ అంటే అని చెప్పేసేసి రేపుడు దాకా ఎందుకురా, ఇప్పుడే వెళ్తాను, పడుకొని ఉండుంటుంది, వెళ్ళి తాలిబొట్టు కట్టేసి వస్తాను అని చెప్పేసేసి ఆదర్శ్ బలవంతంగా తెలియకోకుండానే వెళ్ళి ముకుందను పెళ్లి చేసుకుంటాడు. ఈ లోపల రజని అమ్మో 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 అసలు ఈ ఇంట్లో ఏం జరుగుతుందని గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆదర్శ్ మనం పడుకున్న ముకుంద మెడలో తాలిబొట్టు కట్టేయడం చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్కి అయితే గురి అయిపోతారు. ఇది friends latest episode. Next episodes కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్.